మరి మారు మనస్సు అంటే ఉజ్జీవంగా దేవుని మాటలు చెప్పటం మారు మనసా? అనగా నేను చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు కొన్ని కొన్ని వచనాలు చెప్పినట్లుగా, అది చెప్పటం మారు మనసా కాదు. దేవుని కొరకు లేదా దేవుని పేరు మీద ఏదైనా దాన ధర్మాలు చేయటం మారు మనసా? మరి మారు మనసు అంటే బ్రతుకు మార్చుకోవాలి. దేవుని వాక్యానుసారం మనము నడిచినప్పుడే, మనల్ని బట్టి ఇతరులు మారు మనసు పొందినప్పుడే అదే నిజమైన మారు మనసు. అలాంటి మారు మనసు మనలో లేకుండా పాటలు పాడామనో లేకపోతే ఆరాధించామనో ఇది కాదండి మారు మనసు అంటే. దేవుని సన్నిధిలోనికి వచ్చినా కూడా చాలా మంది ఎలా వస్తున్నారంటే ఏదో ఆచారప్రాయముగానే మందిరానికి వస్తున్నారు తప్ప దేవుని ప్రేరణతో రావట్లేదు. ఇప్పుడు దేవుని సన్నిధిలో అపోస్తుల కాలంలో అపోస్తులు ఆ పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారంటే అంతకు తొమ్మిది రోజుల ముందు ఏం జరిగి ఉండాలి? ఎన్నో రోజు జరిగింది పెంతెకోస్తు పండుగ? పదవ రోజు వచ్చింది. అంతకు ముందు ఎన్ని రోజులు వాళ్ళు ఉన్నారు ఆ గదిలో? తొమ్మిది రోజులు ఉన్నారు. తొమ్మిది రోజులు ఎందుకు పట్టింది వారికి చెప్పాలి? వారిని వారిలో ఉన్న అహము, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతలు, లేదా నేనే గొప్ప నేనే గొప్ప అనుకునే ఆ తత్వము, లేకపోతే నాకంటే వీడు మంచోడు కాదు, అక్కడ ఉంటుంది కదా పది మందిలో ఏదో ఒక విధమైన ఒక ఏదో ఒక లోపం ఇంకొకరిలో కనపడినప్పుడు నాకు ఇది ఉంది అవతలోనికి అది లేదు అనేది ఆ గుణము అదంతా పోయి వాళ్ళందరూ ఏక మనసు పట్టడానికి, ఏక మనసు వాళ్ళందరిలో ఒకే మనసు ఒకే ఆత్మతో వారు ప్రార్థన చేయడానికి వారికి తొమ్మిది రోజులు పట్టింది. పదవ నాడు వారు ఏక మనసుతో ఉజ్జీవముతో వారు ఆరాధించగా, వారు స్తుతించుచుండగా, వారు ప్రార్థించుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ అగ్ని వారి ఉన్న గదిలో నింపబడిందంట. ఒకటో రోజు పది మంది చేరుండొచ్చు, ఆ పన్నెండు మంది అపోస్తులు ఉండవచ్చు. వారిని చూసి వారి ప్రార్థనతో మిగతా వారు మిగతా వారు మిగతా వారు ఈ తొమ్మిది రోజుల నిండా వరకు ఎంతమంది అయ్యారు? పదో నాటికి నూట ఇరవై మంది అయ్యారు. నూట ఇరవై మంది మీద కూడా ఏకముగా పరిశుద్ధాత్మ కుమ్మరింపబడింది. ఈ రోజు నీవు నేను దేవుని ఆలయంలోకి వస్తున్నాం. ఎలా ఆరాధిస్తున్నామో తెలుసా? నిజంగా నేను ఇక్కడుండి నేను నాకు దుఃఖముతో వేదనతో ఏం చెయ్యాలో తెలవక ముగించాలి కాబట్టి ముగిస్తున్నాను, సమయం లేదు కాబట్టి ముగించేస్తున్నాను. కానీ ఏక మనసు అనేది మనలో లేదు, ఏకాత్మ అనేది మనలో లేదు, నడిపింపు అనేది మనలో లేదు, ఉజ్జీవం అనేది మనలో లేదు. చచ్చిన వారి వలె మనం ఆరాధిస్తున్నాం. మీరు ఏమైనా అనుకోండి, ఏమైనా అనుకోండి, మనలో బ్రతికి ఉన్నామన్న మట్టుకే గాని జీవము లేకుండా ఆరాధిస్తున్నాం దేవుణ్ణి. జీవము కలిగిన దేవుణ్ణి జీ నీలో జీవము లేకుండా దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, ఉజ్జీవం లేకుండా ఆరాధిస్తున్నావు. ఒక మంట, ఒక తృష్ణ. అరే ఆరాధించాలంటే అరే నాకు అవకాశం రావట్లేదేంది, నేను ఎందుకు ఆరాధించలేకపోతున్నానన్న భక్తి అనేది మనలో లేకుండా ఏదో ఆరాధన చప్పట్లు కొడదామంటే మెల్లిగా చేతులు అరిగిపోతాయేమో, నలిగిపోతామేమో, చెమటలు పడతాయేమో. చెమటలు పట్టకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలి, మట్టి అంటకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలి, చెమట పట్టకుండా దేవుని సన్నిధిలోంచి బయటికి రావాలి. అలా అయిపోయింది ఈ రోజు క్రైస్తవ్యం. దయచేసి చెబుతున్నాను, ఉజ్జీవం ఉంటేనే సంఘము దీవించబడుతుంది, ఉజ్జీవం ఉంటేనే సంఘం విస్తరించబడుతుంది. మంట ఉంటేనే సంఘం ఎందుకు విస్తరించట్లేదు అని అంటే కేవలం దైవ సేవకునిలో ఒక్కరిలోనే ఉంటే సరిపోతుందా? ఆ అపోస్తులలో తొమ్మిది మంది, పది మంది, పన్నెండు మందిలో ఉంటేనే సరిపోయిందా ఏక మనస్సు? అందరిలో రావాలి. అందరిలో ఉంటేనే ప్రార్థన విస్తరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని విస్తరింపజేస్తాడు. అది నేను నమ్ముతున్నాను. ఆమేన్. అందుకే ప్రతిరోజు ప్రార్థన కంటిన్యూ చేయండి, ప్రార్థన కంటిన్యూ చేయండి, ప్రార్థన ఆపొద్దు. దేని విషయం మీకు ఏ అంశాలు దొరకకపోతే సంఘం, సంఘమును దీవించయ్యా. మీకెవరి పేర్లు తెలియకపోతే సంఘం, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లి వరకు అంటూ మీకు అంశాలు తెలియకపోతే, ఉద్దేశాలు తెలియకపోతే ఒక సంఘమని సంఘాన్ని ముందు పెట్టి సంఘం అని చెప్పండి. సంఘము దీవించబడితే నీవు దీవించబడతావు, సంఘం ఆశీర్వదించబడితే నీవు ఆశీర్వదించబడతావు, సంఘం విస్తరించబడితే నీవు విస్తరించబడతావు. ఆ మర్మం మనము తెలవక సంఘం గురించి నేనెందుకు, నేనేదో వెళ్ళానా వచ్చానా, నాకు దీవి నేను దీవించబడ్డానా, నేను ఆశీర్వదించబడ్డానా, నేను సంతోషంగా ఉన్నానా, ఇదే అయిపోతుంది. దయచేసి చెబుతున్నాను, ప్రార్థన విస్తరిస్తే సంఘం విస్తరిస్తుంది. సంఘంలో ఉజ్జీవం ఉంటే మనం ఏది చేసినా కూడా మనము ప్రతీది కూడా ఆ విధముగానే మంటతోనే ముందుకు వెళ్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనట్లుగా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిద్దాం. ఏ మాత్రము కూడా ఏ మాత్రం కూడా అసలు మీరు అటు ఇటు ఆలోచించకుండా సంకోచించక దేవుని నామాన్ని మహిమపరుద్దాం.